బ్రేకింగ్ చూస్తున్నాం. సీఎం జగన్ పై ఆకతాయిలు కొంతమంది రాళ్లు విసిరారు. సీఎం జగన్ ఎడమ కంటికి ఒక రాయి తగిలినట్లుగా మనకి సమాచారం అందుతోంది. విజయవాడ సింగ్ నగర్ డాబా కోట్ల సెంటర్ లో బస్సు యాత్రలో ఉన్న జగన్ పై ఆకతాయిలు ఇలా రాళ్లు విసిరారు. అయితే సీఎం జగన్ ఎడమ కంటికి ఒక రాయి వచ్చి తగిలింది. ప్రస్తుతం మనం ఆ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మేమంతా సిద్ధం బస్సు యాత్రకు భారీగా జనాలు తరలి వస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా మనం చూస్తున్నాం, లక్షల సంఖ్యలో జనాలు అక్కడికి తరలి వస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే ఈ రోజు విజయవాడ సింగ్ నగర్ డాబా కోట్ల సెంటర్ లో ఆకతాయిలు కొంతమంది జగన్ పైకి రాళ్లు విసరడంతో సీఎం జగన్ ఎడమ కంటికి ఆ రాయి వెళ్లి తగిలింది. బ్రేకింగ్ చూస్తున్నాం. సీఎం జగన్ పై ఆకతాయిలు కొంతమంది రాళ్లు విసిరారు. సీఎం జగన్ ఎడమ కంటికి ఒక రాయి తగిలినట్లుగా మనకి సమాచారం అందుతోంది. విజయవాడ సింగ్ నగర్ డాబా కోట్ల సెంటర్ లో బస్సు యాత్రలో ఉన్న జగన్ పై ఆకతాయిలు ఇలా రాళ్లు విసిరారు. అయితే సీఎం జగన్ ఎడమ కంటికి ఒక రాయి వచ్చి తగిలింది. ప్రస్తుతం మనం ఆ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మేమంతా సిద్ధం బస్సు యాత్రకు భారీగా జనాలు తరలి వస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా మనం చూస్తున్నాం, లక్షల సంఖ్యలో జనాలు అక్కడికి తరలి వస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే ఈ రోజు విజయవాడ సింగ్ నగర్ డాబా కోట్ల సెంటర్ లో ఆకతాయిలు కొంతమంది జగన్ పైకి రాళ్లు విసరడంతో సీఎం జగన్ ఎడమ కంటికి ఆ రాయి వెళ్లి తగిలింది. బ్రేకింగ్ చూస్తున్నాం. సీఎం జగన్ పై ఆకతాయిలు కొంతమంది రాళ్లు విసిరారు. సీఎం జగన్ ఎడమ కంటికి ఒక రాయి తగిలినట్లుగా మనకి సమాచారం అందుతోంది. విజయవాడ సింగ్ నగర్ డాబా కోట్ల సెంటర్.